అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే గ్రేప్ వైన్ రెడీ చేద్దామని ప్రిపేర్ అవుతున్నా. అంటే ఇది కొత్త ప్రయోగం అనుకోవాలి. సో అందుకు కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను. ముందైతే నల్ల గ్రేప్స్ ఉన్నాయి కదా, ఆ గ్రేప్స్ తీసుకున్నాను. 1 కేజీ అయితే వైన్స్ గ్రేప్స్ తీసుకున్నాను. సో ఒక 150 గ్రాములు మోయినంగా గోధుమలు అయితే తీసుకున్నాను, అవి నానబెట్టేశాను. సో కొంచెం 2 టేబుల్ స్పూన్ల వంట సోడా, పోతే లవంగాలు, దాల్చిన చెక్క ఇది కొంచెం తీసుకున్నాను.
లవంగ.
ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పటిక బెల్లం, నిమ్మకాయలు, సాల్ట్ అయితే కొంచెం తీసుకున్నాను. సో సాల్ట్ ఎందుకంటే ఫస్ట్ గ్రేప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కొంచెం వాటర్ పోసేసి, నాకల్లి కాదు చూపించేదాడు, వాటర్ పోసేసి
సరే. సాల్ట్.
కొంచెం సాల్ట్ వేసేసి మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడిగేసి వాటర్ అంతా కూడా పారబోయాలి. నాకు తెలిసినంత వరకు చేస్తున్నాను, ఓకేనా. అంటే నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను. ఈ గ్రేప్ వైన్ అనేది ఎలా చేయాలి అనేది నాకు తెలిసినంత వరకు చేస్తున్నాను. సో ఇది ఎలా ఉండబోతుందో నాకు కూడా తెలియదు.
తాగిందా అర్థం కాదు.
అవును, బాగుంటేనా సక్సెస్ అయినట్టు, లేదంటేనా ఫెయిల్ అయినట్టే. సో నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను. ఇంతకుముందు అయితే చేయలేదు, నాకు చెప్పారు కానీ నేను చేయలేదు.
మేము చేసిన ప్రయోగాల్లో ఇది ఒకటి అనుకోవటం పోతే.
ఇది అనుకుంటున్నాను. ఓకే, ఇది శుభ్రంగా గ్రేప్స్ అన్నీ కడుక్కోవాలి ఇలాగా కడిగి.
స్టార్ట్.
సో ఫ్రెండ్స్, అన్నీ కూడా నేను వాటర్ వేసేసి శుభ్రంగా కడుక్కున్నాను ఒక 2 సార్లు. కడిగిన తర్వాత మనం ఇవన్నీ కూడా బాగా ఈ చిదిమేయాలి, అంటే జ్యూస్ లాగా వచ్చేటట్టు చేయాలన్నమాట. ఇవన్నీ కూడా అన్నీ కలపాలి బాగా. ఇవన్నీ కూడా జ్యూస్ లాగా వచ్చేటట్టు మొత్తం చేసుకొని తర్వాత ఏం చేయాలో చెప్తాను, ఓకేనా.
స్టార్ట్.
సో ఫ్రెండ్స్, ఇలా బాగా జ్యూసీగా కలుపుకున్న తర్వాత ఇదంతా కూడా నేను చెప్పాను చూసారా, దాల్చిన చెక్క కొంచెం అంతా కూడా ఇంట్లో ఉండే సామాన్లతోటే, అంటే ఇంట్లో ఉన్న వాటితోనే మనం గ్రేప్ వైన్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. సో లవంగాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. లవంగాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను, ఓకేనా. కొన్ని అంటే మీకు విడిగా ఉంటే ఇంటికాడ విడిగా ఉంటే కొన్ని తీసుకోండి, కొన్ని తీసుకుని అందులో వేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కలకండ, అంటే పటిక బెల్లం కొంచెం వేసుకోండి.
ఓకే, ఇప్పుడు లెమను ఇవి వచ్చేసి నేను 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. నాకల్లి మొహం కల్లి చూపిస్తున్నా లేకుంటే ఇటా?
దానికి కూడా చూపిస్తున్నా, మీకు చూపిస్తున్నా.
కలకండ తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి లెమను ఒక 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను నేను. ఇవి బాగా ఈ విత్తనాలు లేకుండా పక్కకు తీసేసి ఈ రసం అంతా కూడా ఇందులో పిండుకోండి. అంటే నేను సోడా చూపించాను కదా, వంట సోడా చూపించాను కదా.
అదే ఆ లెమన్ మొత్తం అందులో.
సో ఇందులో పిండుకోవాలి. చూసారు కదా, ఇలా నురుగు వస్తుంది. ఈ 3 లెమన్స్ కూడా ఇందులో పిండుకోవాలి.
స్టార్ట్.
సో ఫ్రెండ్స్, మనం వంట సోడాలో ఈ నిమ్మరసం పిండాం కదా, బాగా కలుపుకున్న తర్వాత ఇందులో పోసేయటమే. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక్కడు కూడా ఉంది కడిగి వల్ల ఎందుకు అందులో వేసేసి అయిపోయింది. సో నేనైతే ఒక 150 గ్రాములు మోయినంగా గోధుమలు అయితే తీసుకున్నాను. సో 1 కేజీ గ్రేప్స్, 1 లీటర్ వాటరు, కొంచెం కొంచెంగా చెక్క లవంగాలు, వాడి ఏడుపు చూడు.
లేదులే,
ఓకేనా? ఇవి నానబెట్టుకున్న ఒక 2-3 నిమిషాలు నానబెట్టేసాను ఇవి.
ఇదే ఒక 5 నిమిషాలు మొత్తం.
సో ఇవి కూడా అందులో వేసేయటమే. సరే వేసేద్దాం. ఒక 150 గ్రామ్స్ మోయినంగా తీసుకున్నా నేను. ఈ వాటర్ కొంచెం ఒకటి పారబోసి. సో గోధుమలన్నీ కూడా ఇందులో తీసుకున్నాను, నానబెట్టిన గోధుమలన్నీ కూడా. 1 కేజీ నేను గ్రేప్స్ తీసుకున్నా కదా, 1 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇందులో.
గిన్నె కరెక్ట్గా సరిపోయింది.
ఓకేనా? సో దీని తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. మీ దగ్గర గాజు గ్లాస్ ఉన్నా కానీ పర్లేదు, ఇదైనా కానీ పర్లేదు. ఇది మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అంటే ఇలాగే
మొత్తం కలిపినయే.
కలిపిని ఇందులో యాడ్ చేసుకోవాలి.
స్టార్ట్.
సో ఫ్రెండ్స్, నాకు ఈ డబ్బా అయితే సరిపోలేదు, సో అందుకని పెద్ద దాంట్లో అయితే తీసుకుంటున్నాను.
దేనికే సగానికి వచ్చింది.
ఇంకా మిగిలింది ఇందులో, అంటే ఆ డబ్బా నిండింది, నిండి ఇంకా మిగిలింది. సో అందుకని
ఇంకా వాటర్ పోయాలా?
ఇంకేమొద్దు, ఈ పెద్ద డబ్బా అయితే తీసుకున్నాను నేను. సో ఇది ఒక క్లాత్ కట్టేసేయాలి దీనికి. దీనికి ఊపిరి ఆడకుండా ఒక క్లాత్ కట్టేసి దీని మీద మూత పెట్టేసి పులవ పెట్టాలి. పులవ పెట్టేసి ఒక 15 రోజుల తర్వాత ఇది మళ్ళీ ఓపెన్ చేయాలన్నమాట.
ఇప్పుడు కాదా?
ఇప్పుడు కాదు,
ఆగి ఆడ పెట్టి 15 రోజుల తర్వాత అన్నం పెట్టేటట్టుంది.
అంటే ఈరోజు చేసి ఈరోజే వైన్ ఎలాగ తయారైద్ది, ఆ రోజుకి ఆ రోజే వైన్ తయారవ్వదు.
ఆహా, అందుకోసమా?
సో ఇది పెట్టేసేసి ఒక 15 రోజుల తర్వాత మీకు మళ్ళీ ఊడదీసేసి మనకి వైన్ ఎలా తయారైంది, అంటే అయ్యిందా లేదా, బాగుందా లేదా అనేది చూసుకొని సో మీకు మొత్తం తాగి అయితే చూపిస్తాం, ఓకేనా?
చూసుకోవాలి మళ్ళీ. తర్వాత చూపిద్దామంటావా?
సో క్లాత్ తీసుకురా, దీనికి కట్టేద్దాం గట్టిగా, ఓకేనా?
సరే, స్టార్ట్.
సో ఫ్రెండ్స్, ఒక క్లాత్ అయితే ఇలా పెట్టేసుకొని దీనికి గాలి ఆడకుండా కట్టేయాలి గట్టిగా. గాలి ఆడకూడదు, గాలి ఆడకుండా కట్టేసి పులయ పెట్టాలి. ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ తీసేది.
పశుపతికి బంధించినట్టు బంధియాలి ఇంకా.
గట్టి కట్టేసేసి
మూత వేయాలా పైన?
పైన మళ్ళీ మూత పెట్టేసేసి ఇక దీంతో పని లేదు.
దీంతో పని లేదు ఇంకా.
ఒక 15 రోజుల వరకు పక్కన పెట్టేసేసి ఇంకా తర్వాత ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, ఓకేనా? అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో మీకు అనేది. ఇది తీసి తాగిన తర్వాత ఇది ఎలా ఉందనేది మేము చెప్తాం మీకు, ఓకేనా?
వచ్చే నెక్స్ట్ వీడియోలో.
ఓకే, తీసి.